హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ బర్ఫీ అండి. ఈ రవ్వ బర్ఫీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. దీపావళి స్పెషల్గా ఈ రవ్వ బర్ఫీని అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. మనకి దీపావళి రోజున ఎక్కువ టైం ఉండదు కదండి. ఐదు పది నిమిషాల్లో ఈ స్వీట్ అయితే రెడీ అయిపోద్దండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకటికి రెండు చాలా ఇష్టంగా తినేస్తారండి. అంత బాగుంటుంది ఈ స్వీటు. దీన్ని సింపుల్ పద్ధతిలో ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పుతో బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వను తీసుకున్నానండి. అలాగే ఒక ముప్పావు కప్పు అయితే నెయ్యిని తీసుకున్నాను. అంటే ఒక కప్పు నాలుగు వంతులైతే ఒక వంతు నెయ్యిని తీసుకున్నానండి. అవి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక మనం ముప్పావు కప్పు నెయ్యిని తీసుకున్నాం కదా, కప్పు నెయ్యి ఆ నెయ్యినైతే కడాయిలో వేసేసుకుందామండి. నెయ్యి బాగా కాగిన తర్వాత జీడిపప్పునైతే వేయించేసుకుని ఒక బౌల్ ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి. వేసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే అదే నెయ్యిలో బొంబాయి రవ్వను తీసుకున్నాం కదండి మనం ఒక కప్పు, ఆ బొంబాయి రవ్వను వేసేసుకుని బాగా వేయించేసుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్లో వేయించుకోవాలి. ఇలా బొంబాయి రవ్వ ఈ పక్కన వేగుతూ ఉంటుంది కదండి. మనం ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఇదిలా వేగుతూ ఉంటుందండి. మనం ఒక బౌల్ తీసుకుని మనం బొంబాయి రవ్వని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకుని దీన్ని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందామండి. ఈ వాటర్ బాగా కా కాగాలండి, మరుగుతా మరగాలి వాటరు. ఇప్పుడు ఈ రవ్వనైతే బాగా వేయించేసుకున్నాం కదా, లైట్ గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. ఇక్కడ రవ్వ ఎంత బాగా వేగితే బర్ఫీ అన్నది అంత బాగా వస్తుందండి. ఇప్పుడు చూసారు కదండి, ఏడు వాటర్ కొద్ది కొద్దిగా వేసేసుకోవాలండి. మనం మరిగించుకున్న ఏడు వాటరు బాగా కలిపేసుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా కంటిన్యూగా కలుపుతూ ఉండాలండి. చూసారు కదండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కూడా దగ్గర పడేదాకా కలిపేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా ఉండలు ఏమీ లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అయితే మనం ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకున్నాం కదా, ఒక కప్పు సో పంచదారను అయితే వేసుకుందామండి. కరెక్ట్గా సరిపోద్దండి తీపి అయితేని. కొంచెం పంచ తీపి కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక రెండు మూడు స్పూన్లు వేసుకోండి. తీపి తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి. కరెక్ట్ కొలత అయితే ఒక ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార వేసుకుంటే సరిపోద్దండి. ఇలా కలిపేసుకోండి, కొంచెం లిక్విడ్లా వస్తుంది, ఏం ఏమవదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ అయితే వేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేతే లేకపోతే లేదండి.
ఈ రంగు ఈ కలర్ అన్నది కంటికి కనువిప్పుగా కనబడద్దు తప్ప దీనివల్ల ఏం ప్రయోజనం ఏమీ లేదండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి వేసానండి, మంచి ఫ్లేవర్ కోసం. ఇది కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కూడా బాగా కొంచెం దగ్గర పడేదాకా కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ, ఒక స్పూన్ నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. బాండీ నుంచి ఈ మిశ్రమం అయితే సపరేట్ అవ్వ అయిపో అయ్యేదాకా కలుపుకోవాలండి. చూసారు కదండి, బాండీ నుంచి మనకి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ మిశ్రమం దీన్ని అలా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక స్ట్రే తీసుకుందామండి. ఒక తీసుకుని దాంట్లోకి అయితే కొద్దిగా నెయ్యిని వేసుకుని మొత్తం అంతా కూడా ఆ స్ట్రేకి మొత్తం అంతా కూడా రాసేసుకుందామండి. నెయ్యిని రాసుకుందాం. ఇలా రాసేసుకుని ఇప్పుడు ఈ ఈ మిశ్రమం అంతా దగ్గర పడింది కదండి. ఇప్పుడు ఆ స్ట్రేలోకి అయితే కొద్ది కొద్దిగా వేసేసుకుందామండి. చూసారు కదండి, ఈ స్ట్రేలో అయితే మొత్తం అంతా కూడా మనం తయారు చేసుకున్న ఈ స్వీట్ అంతా కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా గరిటెతో ఇలా పరిచేసుకోవాలండి. స్వీట్ని అంతా కూడా ఇలా సాఫ్ట్గా ఇలా పరిచేసుకోవాలి. ఎక్కడ గ్యాపులు లేకుండా పరుచుకోవాలండి. ఇలా పరిచేసుకున్న తర్వాత మనకి ఈ స్వీట్ అన్నది బాగా చల్లారాలండి. బాగా చల్లారిపోయేదాకా దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా కొద్ది కొంచెం సేపటికి మొత్తం అంతా కూడా చల్లారిపోద్దండి. వేడేమీ లేకుండా చల్లారిపోద్ది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఈ స్ట్రెయిన్ అయితే ఇలా బోర్లించుకుందామండి. ఇలా ఈ విధంగా అయితే బోర్లించుకోవాలండి. మనకి చాలా తేలిగ్గా అయితే ఊడిపోద్దండి. ఈ స్ట్రే నుంచి సపరేట్ అయిపోద్ది, ప్లేట్లోకి అయితే వచ్చేస్తుందండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని అయితే మనం ఒక చాకు తీసుకుని దానికైతే కొద్దిగా నెయ్యిని రాసుకుందామండి. ఇలా నెయ్యిని రాసుకుని మనం మనం తయారు చేసుకున్న ఈ స్వీట్ని మనకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, మనకి ఏ సైజు పీసులు అయితే కావాలో ఆ సైజు పీసులను అయితే మనం ఈ విధంగా కట్ చేసుకోవచ్చండి. ఇలా నెయ్యి రాయటం వల్ల మనకి చాక్కి అంటుకోకుండా పీసులు అన్నవి కరెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. చూసారు కదండి, మనకి ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేసుకోవాలి. నేనైతే డైమండ్ షేప్ అయితే కట్ చేస్తున్నానండి. ఇలాగా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. మొత్తం అన్ని పీసులు కూడా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి ఈ స్వీటు. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ స్వీట్ని.
చాలా బాగుంటుందండి. ఒక నాలుగైదు రోజులు కూడా మనం నిల్వ ఉంటుందండి. అంటే నెయ్యి ఎక్కువ వేసి చేస్తున్నాం కదా, దానివల్ల మనకైతే ఎక్కడా కూడా పాడైపోదండి. చూసారు కదండి, డైమండ్ షేప్లో ఎంత అందంగా వచ్చినాయో పీసులు. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి మొత్తం ఈ పీసులు అన్నిటిని కూడా. చూసారు కదండి, మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఉంది కదండి, దాన్ని అయితే ఎలా ఈ పీస్ మీద పెట్టి కొద్దిగా కిందకి ఇలా కనిస్తే మనకు అంటుకుపోద్దండి ఈ జీడిపప్పు అన్నది వడకుండగా. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే స్వీట్ రెసిపీ అయితే ఈ దీ ఈ దీపావళి స్పెషల్గా చే చేసి చూపించానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, మనకి ఎక్కువ శ్రమ లేకుండా. మనకి దీపావళి రోజున హడావుడిగా ఉంటుందండి, హడావుడిగా ఉంటుంది కదండి, హడావుడి ఏమీ లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి దీన్ని. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లు చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎంతో టేస్టీగా ఉండి సింపుల్గా టేస్టీగా ఇలా రవ్వ బర్ఫీని అయితే చేయండి, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుందండి ఈ స్వీటు. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.